శ్రీ వెంకటేశ్వర దివ్య చరిత్ర ఒకటవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఒకనాడు శౌనకాది ముని పుంగవులు సూతుల వారిని సకల ఇష్టార్థ సిద్ధి ప్రదంబగు పుణ్యస్థలం ఏదియున్నది? శ్రీమన్నారాయణుడు భూలోకమునకు మానవుల పూజలు అందుకొనుటకు భూతలమునకు విచ్చేయుట, దానికి సంబంధించిన కథలను మాకు చెప్పవలసినదని ప్రార్థించిరి. అంతటా సూతుల వారు, మునులారా, భూలోకము మొత్తము మీద శ్రీ వెంకటాచలము శ్రేష్టతరమైన పుణ్యస్థలము. అందు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడై కలియుగమున దైవమై భక్తుల కోరికలు తీర్చుచుండెను. తన భక్తుల కోరికలను తీర్చుటయందు శ్రీ వెంకటేశ్వరుని ముందు సర్వదైవములున్నను తీసికట్టుగానే యుందురు. అనగా విని శౌనకాదులు, మహానుభావ, ఆ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడైన విధము, ఆ శ్రీ వెంకటేశ్వరునికి చెందిన అనేకానేక లీలలను మాకు తెలియజెప్పి పుణ్యము కట్టుకొనమని తమ్ము మహానందభరితులుగా నొనర్చవలసినదని కోరిరి. అంతటా సూతులవారు, మునీశ్వరులారా, నేను ఆ మహిమాన్వితుని వెంకటేశ్వరుని లీలలు చెప్పుట ఎంతటివాడను? కానీ మీరు ఆసక్తితో భక్తి శ్రద్ధలతో వినికోరెదరని నేను భావించి శ్రీ వెంకటేశ్వరునకు చెందిన ఏవియో కొన్ని లీలలను చెప్పగలవాడను అని తన సహజ వినయమును ప్రకటించుకొని హృదయము గురువైన వేదవ్యాసుని తలపోసెను. అట్లు వేదవ్యాసుని తలుచుకొనుట వలన సూతుల వారికి తాను శౌనకాదులకు చెప్పబోవు కథా విశేషములు అన్నియు కళ్ళకు కట్టినట్టు అవగతమయ్యెను. అనంతరం శౌనకాది మహర్షులతో ఇట్లు చెప్పసాగినారు. మునులారా, నారదుడు మహాభక్తుడు. అతడు మరి ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుని కుమారుడే. భగవద్భక్తులను అభిమానించు నారదుడు సజ్జనుల పాలిట కామధేనువుగా నుండి గర్వంతో పెటపెటలాడు వారిని ఒక చూపు చూసి గర్వపు కోరలను తీసి వినో వినోదించు స్వభావం కలవాడు.
నిరంతరము శ్రీమన్నారాయణుని నామస్మరణతో పరవశుడై గానము చేయుచు ఎచ్చట నాటంకమనునది లేకయో త్రిలోకములలో సంచరించు నారదుని మహిమ నారాయణునకు తెలియును. నారాయణుని లీలలు నారదునకు తెలియవలసినంతగా తెలియును. ఒకనాడు తన జనకుడగు బ్రహ్మదేవుని సందర్శించుటకై సత్యలోకమునకు ప్రయాణం వెడలినాడు. పద్మాసనమున నాలుగు మోములతో చక్కగా కూర్చునియున్నాడు బ్రహ్మ. ఆయన భార్య అందాల రాశి, చదువుల తల్లి అయిన సరస్వతీదేవి వీణపై సామగానము చేస్తూ భర్త చెంత కూర్చొనియున్నది. ఇంద్రుడు మున్నగు దిక్పాలకులు, సూర్యుడు మున్నగు కాంతులీను గ్రహములు, అనేక మంది మునులు, ముఖ్యముగా సప్తఋషులు అప్పటికే ఆ సభలో తము అర్హమైన ఆసనముల నలంకరించియుండిరి. అటువంటి మహాసభకు నారద మునీంద్రుడు విచ్చేసి వినయపూర్వకంగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరించాడు. వారు నారదుణ్ణి అనుగ్రహించి దీవించినారు. నారదుడు ఆ సభకు వచ్చుట సభాసదులకు ఆసక్తికరముగా నుండెను. కారణం, నారదుడు త్రిలోక సంచారి కదా. అతడు దేవతల వద్దకు వెలడును, రాక్షసుల వద్దకు వెలడు వెడలును. ఆయన ఎక్కడకు వెడలినను అడ్డు ఆపులుండవు కదా. అందువలన అచ్చటి విశేషములిచ్చటను, ఇచ్చటి విశేషములచ్చటను ముచ్చటించుట ఆయనకుండనే ఉన్నది. అందువలననే నారదాగమనం ఆనందకరమగుట. బ్రహ్మదేవుడు తనయుని ఉచితాసనమలంకరింపజేసి ఇట్లనెను: కుమారా నారదా, నీవు మహాభక్తులలో ఒకడవు. లోకోపకార కార్యక్రమములు నిర్వహించుటయందు నీ ఆసక్తి, శక్తి నాకు తెలియని తెలియనివి కావు. నీచే నాకొక మహాకార్యము జరుగుదగియున్నది. అందువలన నీవు అర్హుడవని నేను అనుకొందును. ఇంతకు అది ఏమనగా, మానవులందరూ దైవభక్తియను నది దానయంత్రము లేక నాస్తిక భావములతో నజ్ఞానాంధ కారమున కొట్టుమిట్టాడుచున్నారు. మూర్ఖభావములు కలిగి ఆ మనుష్యులు బరితెగించి ఇష్టం వచ్చినట్లు చేయరాని పాపములెన్నియూ చేస్తున్నారు. తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినుటలేదు. భర్తల మాటలకు భార్యలు విలువనిచ్చుటలేదు. పెద్దవారిని గౌరవించుట, గురువుల పట్ల భక్తి కలిగియుండుట ఇవి భూలోకమున నీ కలియుగమున నల్లపూసలగుచున్నవి. ఇవి అన్నియు మానవులందు పొడజూపుటకు కారణం ఈ సర్వలోకములకు, సర్వగ్రహ నక్షత్రాదులకు, మొత్తము మీద సర్వప్రకృతి సృష్టికి కారకుడైన దైవము యొక్క చింతన లేకపోవుటయే.
పైగా ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం లేకపోయెను. కనుక నారదా, ఇంతకు నేను చెప్పబోవునది, నీవు చేయవలసినది ఏమనగా, నీ యొక్క నేర్పు చూపించి యోచించి ఎట్లయినను శ్రీ మహావిష్ణువు భూలోకమున అవతరించునట్లు చేయవలెను. దాని వలన మానవ కళ్యాణమగును. మరలా భూలోకవాసులందు అస్తి ఆస్తికత్వము ప్రబలుటకు వీలుండును. సభలో గల ఇంద్రాదులకు బ్రహ్మదేవుని ఆలోచన ఆనందము రేకెత్తించినది. జనకుని మాటలను శ్రద్ధగా విని నారదుడు తాను ఆ పనిని చేయబూనుట లోకోపకారమని భావించి చేయుటకు నిశ్చయించుకుని మరలా తండ్రికి నమస్కరించి సెలవు గైకొని వీడి వెడలినాడు. కశ్యపాది మహర్షులు గంగానది ఒడ్డున కలియుగ రక్షణార్థం క్రతువు చేయు నిర్ణయించారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, మార్కండేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ మహ ఆ మహర్షులను క్రతువు దేని కొరకు చేస్తున్నారు? యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరు అని ప్రశ్నను వదిలి నారదుడు వెడలిపోగా వారులు చర్చించుకొనసాగిరి. కొందరు మునులు బ్రహ్మ గొప్పవాడని, కొందరు కాదు విష్ణువే గొప్పవాడని, మరికొందరు కాదు శంకరుడు గొప్పవాడనిరి. తుదకు ఆయన గొప్పవారు ఈయన గొప్పవారు అనుట నుండి ఈయన తక్కువవారు ఆయన తక్కువవారు అనుట వరకు దిగినది. చిలికి చిలికి గాలివాల అయినది. వాదోపవాదములు పెచ్చు పెరిగినవి. ఇవి వినిన కొందరు పెద్దలు, ఋషులారా, న్యాయాన్యాయములు, ధర్మ సూక్ష్మములు, నీతి సూత్రములు ప్రకటించు అర్హత కలిగిన మీరు ఈ విధముగా తర్జన భర్జనలతో పరస్పర నిందలతో అసలు పని మరచుట న్యాయమా? నారదుడు విజ్ఞాన సంపన్నుడు. ఆయన మనకు చాలా ముఖ్యమైన ఒక సమస్యను గుర్తుకు తెచ్చి వెడలినాడు. మనము కార్యశూరులమయ్యి సమస్యను పరిష్కరించు మార్గంను కొన కనుగొనవలెనని, కానీ వ్యర్థ వాదోపవాదములకు దిగి తగిన కాలము కాదు కదా అన్రి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము అను త్రిగుణ త్రిగుణములనందున సత్వగుణమే మహోన్నతము కదా. అందువలన త్రిమూర్తులలో సత్వగుణ ప్రధానుడెవ్వరో గ్రహించుట శ్రేయస్కరము. మునులారా, మీ అందరి యందును త్రిమూర్తులను పరీక్షింపగల సమర్థుడెవ్వరో అతనిని ఎంపిక చేసి పంపుడు. అందువలన మన సందేహము తీరుట జరుగును అని కూడా ప్రవచించిరి. మునులు దానికి అంగీకరించినారు. కానీ అది కత్తిపై సాము వంటిదని వారికి తెలియకపోలేదు. సరే, ఎవరిని పంపినా బాగుండునని బాగుగా యోచించసాగిరి మునీశ్వరులు.
అంతలో కొంతమంది మన మునులలో గను ఘనుడగువాడు ఒక్క భృగువు మాత్రమే. అతడు మహాతపస్సును చేసి శక్తిని సంపాదించినవాడు. ఆయన మాత్రమే ఈ మహాకార్యమును నిర్వహించుటకు సమర్థుడని వారు పలికినారు. ఇది అంతయా శ్రద్ధతో ఆలకించుచున్న మునులందరూ, మహానుభావ, అటువంటి మహోన్నత వ్యక్తి విష్ణు స్వరూపుడైన భృగు మహర్షి చరిత్రను మాకు తెలియజేయవలసిందిగా కోరినారు. దానికి సూత మహర్షి చిరుమందహాసంతో ఆ వృత్తాంతమంతయు తెలియజేయుటకు సంకల్పించినారు. శ్రీ వెంకటేశ్వర చరిత్ర ఒకటవ అధ్యాయం సమాప్తం. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద.